ఎన్నికల సంగ్రామం ప్రారంభమైంది. పంచాయతీ ఎన్నికలు మొదలవడంతో స్థానిక శాసనసభ్యులు కాంగ్రెస్ ప్రభుత్వం పైన తప్పుడు ఆరోపణలు పూనుకున్నారు. ఒక పక్క గ్రామాల్లో క్యాండిడేట్లు దొరకక కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా ఇద్దరున్నారా ముగ్గురున్నారా లెక్కలు మేము ఒకరు తెచ్చుకుందామనే ప్రయత్నం చేస్తూనే, మరొక పక్క మొన్న ఇందిరమ్మ చీరల పంపిణీ విషయంలో కానీ మహిళలకు ఇంట్రెస్ట్, డ్వాక్రా సంఘాలకు ఇంట్రెస్ట్ ఇచ్చిన విషయంలో కానీ సుమారు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు, ఈ రాష్ట్రానికి పది సంవత్సరాలు క్యాబినెట్ అనుభవించినటువంటి వ్యక్తి ఏం చేస్తాడో కూడా తెలియకుండా మాట్లాడుతున్నంటే ఆయనకున్నటువంటి ఫ్రస్ట్రేషన్ నేను అర్థం చేసుకోగలుగుతాను. ఎందుకంటే పది సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఏకఛత్రాధిపత్యం వెళ్ళినటువంటి ప్రశాంత్ రెడ్డికి నేడు జరుగుతున్నటువంటి సంఘటనలు జీర్ణించుకోలేకపోతున్నాడు. ప్రజాపాలన వల్ల మొత్తంకు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడుతున్నాయని భావించినటువంటి ప్రశాంత్ రెడ్డి తప్పుడు ఆరోపణలు కూడుకున్నాడు. ఖచ్చితంగా ప్రశాంత్ రెడ్డి రాబోయే స్థానిక సంస్థల్లో కూడా నీకు పంచాయతీ ఎన్నికల్లో నీకు గుణపాఠం చెప్తారు. నువ్వు నీకు జాగ్రత్తగా చెప్తున్నావు, నువ్వు ఏ క్షణాన్నా ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడినా ప్రతిసారి నీకు అన్యాయమే జరిగింది. నువ్వు తప్పుడు మాటలు మనకో కనీసం ప్రజలు నీ గురించి పాజిటివ్ ఆలోచిస్తారని చెప్తున్నా. రాజకీయాలు చేయొచ్చు, కానీ నిజాల విషయంలో మాట్లాడు. నువ్వు రాజకీయాలు ఈ ప్రభుత్వం తప్పు చేస్తుంటే సరి సూచనలు ఇచ్చే ప్రయత్నం చేయి. కానీ కేవలం హైదరాబాద్లో నీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఇక్కడ నువ్వు, మీరిద్దరు కూడా కేవలం తప్పుడు మాటలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. మొన్న జూబ్లీహిల్స్లో జరిగిన రిజల్టే మీకు పునరావృతం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ సందర్భంగా, ప్రజాపాలనలో సంక్షేమ ఫలాలు మన ముందుకు వస్తున్నప్పుడు ఆ సంక్షేమ ఫలాలు నిరంతరం కొనసాగాలి. ఆ కొనసాగింపు మరింత తోడవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గ్రామాల్లో ఎవరు నిలుస్తున్నా వాళ్ళకు సానుభూతి పరుల కాంగ్రెస్ సానుభూతి పరులను గెలిపించి రేవంత్ రెడ్డి యొక్క సంకల్పానికి మీరు బాసటగా నిలుస్తారని భావించి ఖచ్చితంగా మీ ఆశలు, ఆలోచనలు, మీ ఆశీర్వాదాలు కాంగ్రెస్ వైపే ఉంటాయని భావిస్తూ ప్రశాంత్ రెడ్డికి మరొకసారి హెచ్చరిస్తున్నా, ఖచ్చితంగా నీ నడక మార్చుకోకపోతే అది నీకు మరింత నష్టం జరుగుతుందని సందర్భంగా సూచిస్తున్నాను.